గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శాసనమండలి సభ్యులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఫ్లోర్ లీడర్స్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాన్ని అభినందించడానికి ఇక్కడికి చేసినటువంటి అక్బరుద్దీన్ గారికి, కూనంనేని సాంబశివరావు గారికి, నాతోటి సహచర మంత్రివర్గ సభ్యులందరికీ, రాష్ట్ర ప్రభుత్వ విప్పులకి, అట్లాగే corporation financial corporations S C, B C, minority, tribal corporations అధ్యక్షులందరికీ, శాసనసభ్యులందరికీ, శాసనమండలి సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చీఫ్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు, వారికి కూడా, రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ పవిత్రమైనటువంటి శాసనసభలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నో ఆశలతో ఎన్నుకున్నటువంటి రాష్ట్ర యువత కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగాల ద్వారా యాభై ఆరు వేల ఉద్యోగాలు నియామక పత్రాలను కూడా అందించడం జరిగింది. రాష్ట్ర చరిత్రలో బహుశా ఒక దశాబ్ద కాలం పైబడి గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి ఒక్కసారి కూడా పరీక్ష నిర్వహించలేదు. అటువంటిది కేవలం ఒక సంవత్సర కాలం లోపులోనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించడమే కాదు, రిజల్ట్స్ కూడా ప్రకటించి దశాబ్ద కాలంలో కనీ విని ఎరగనటువంటి రీతిలో పెద్ద ఎత్తున గ్రూప్ వన్ రిజల్ట్స్తో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఆనందోత్సవాల్ని ప్రకటిస్తూ ఉన్నారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన ద్వారా క్యాలెండర్తో ఎప్పుడూ పరీక్షల నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయికి వెళ్ళిందనంటే ఒకప్పుడు నోటిఫికేషన్లు కావాలని ధర్నాలు చేసే పరిస్థితి నుంచి నోటిఫికేషన్లు అన్నీ పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి, ఒకదానికొకటి కొంచెం కొంత గ్యాప్ ఇవ్వండి మాకు, కొన్ని ఆపండి అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఆందోళన చేసేంత స్థాయిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్స్ ఇస్తూ ఉంది. ఒక పక్కన తెలంగాణ రాష్ట్రం వస్తే మా అందరి జీవితాల్లో వెలుగు నిండుతాయని ఆశించినటువంటి యువతకి ప్రభుత్వ ఉద్యోగాల ద్వారా ఉద్యోగాలు కల్పిస్తూనే ప్రభుత్వ ఉద్యోగాల్లో రిక్రూట్మెంట్లో రానటువంటి వాళ్ళు ఎవరైనా మిగిలిపోయి ఉంటే వారికి కూడా స్వయం ఉపాధి అవకాశాల ద్వారా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకొని ఈ సమాజంలో ఆత్మగౌరవంతో తలెత్తుకొని బతకటం కోసం ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి క్యాబినెట్లో ఉన్నటువంటి సహచర మంత్రివర్గ సభ్యులందరితో మాట్లాడి ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుందాం. పదేళ్లు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద ఏ ఒక్కడికి రూపాయి ఇవ్వలేదు, దీని మీద మనం నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక చేసి ఒక కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వారు ఒక మంచి మనసుతో క్యాబినెట్ సహచరులు అందరితో మాట్లాడితే క్యాబినెట్ అంతా ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారి ఒక పది సంవత్సరాల తర్వాత, అంతకు ముందు కూడా నాకు తెలిసి నేను ఆనాటి ప్రభుత్వంలో కూడా ఉన్నాను, బట్ ఒకటేసారి ఒకటేసారి ఆరు వేల కోట్ల రూపాయలతో నిరుద్యోగ యువతీ యువకుల కోసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పథకాన్ని ప్రకటించినటువంటి దాఖలాలు లేవు. నేను చాలా కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నాను, ఎస్సీ కార్పొరేషన్ కానీ, లేకపోతే బీసీ కార్పొరేషన్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ కానీ, లేకపోతే గిరిజన కార్పొరేషన్ నుంచి కానీ అరకొరగా నిధులు విధులు ఇచ్చేవాడు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాను సంబంధించి నిధులను కూడా వినియోగించకుండా పూర్తిగా గాలికి వదిలేసి ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా వదిలేస్తే ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం పెద్ద మనసుతో నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా ఈ పవిత్రమైన శాసనసభ ప్రాంగణంలో ఉన్నటువంటి శాసనసభ్యులే మనందరం నిజంగా గర్వించదగినటువంటి రోజు, సంతోషించదగిన రోజు. వాళ్ళందరికీ మనం మనస్ఫూర్తిగా ఇక్కడ నుంచి న్యాయం చేస్తున్నందుకు మనమందరం నిజంగా ఈరోజు ఈ ప్రజలకు న్యాయం చేస్తున్నట్టుగానే భావించాలి.
మిత్రులందరికీ ఈ సందర్భంగానే మనం చేసి, గతంలో కార్పొరేషన్ల ద్వారా ఏదో స్కీమ్స్ అనౌన్స్ చేసి వదిలేసేటువంటి ప్రక్రియ కాకుండా చాలా పకడ్బందీగా ముందుగానే క్యాలెండర్ను ప్రకటించాలి. ఆ క్యాలెండర్ ద్వారా తూచా తప్పకుండా ప్రకటించామని అంటే దాన్ని అమలు చేసేటట్టుగా మీ నిర్ణయాలు ఉండాలని చెప్పి ప్రత్యేకంగా నన్ను మరీ పిలిపించి ఆర్థిక శాఖ చూస్తున్న నాకు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆ చెప్పిన తర్వాతనే చెప్పే ప్రతి పని మనం చేయటానికి అవకాశం ఉంటేనే చేద్దామని చెప్పి ఎంతవరకు చేయగలమో అంతవరకు ఆలోచన చేసి ఈ రోజు నుంచి, నిన్న నోటిఫికేషన్ ఇచ్చే నోట్ డేట్ నుంచి మొదలు పెడితే, అప్లికేషన్ సబ్మిట్ చేసే డేట్ నుంచి మొదలు పెడితే చివరికి శాంక్షన్ ఇచ్చేటువంటి డేట్ను కూడా ముందే మీరు ప్రకటించాలని వారు చెప్పినప్పుడు అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని ఆ డేట్స్ అన్నింటిని కూడా ప్రకటించాం. ఇవాళ ప్రకటించినట్టుగానే ఒక్క రోజు కూడా డివేట్ కాకుండా ఏ డేట్ నుంచి అయితే నోటిఫికేషన్ ఇద్దాం అనుకున్నామో ఆ డేట్ రోజు నిన్న నోటిఫికేషన్ ఇచ్చాం. ఈరోజు అప్లికేషన్ లాంచ్ చేయాలని చెప్పి కరాఖండిగా అన్నారు. ఈరోజు లాంచ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి మండల్ కార్యాలయాల్లో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా యాభై వేల నుంచి మొదలు పెడితే నాలుగు లక్షల వరకు ఈ స్వయం ఉపాధి అవకాశం కింద వారి వారి అర్హతలను బట్టి, వారి అవసరాలను బట్టి అక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి కావాల్సిన వ్యవస్థను ఏర్పాటు చేశాం. ఆన్లైన్ పోర్టల్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. చేసుకున్న అప్లికేషన్ మన మండల కార్యాలయంలో ప్రజాపాలన అధికారి మనం ప్రజాపాలన సంబంధించినటువంటి కార్యక్రమాలను నిర్వహించడం కోసం ఒక వ్యవస్థను మండల ఆఫీసులో ఏర్పాటు చేశాం. ఆ వ్యవస్థ దగ్గరకు వచ్చి ఫిజికల్గా ఫిజికల్గా ఎవరెవరైతే ఈ ఈ స్వయం ఉపాధి అవకాశాలు పొందాలనుకుంటున్నారో వాళ్ళంతా అప్లికేషన్ తీసుకొని వచ్చి మండల కార్యాలయంలో సబ్మిట్ చేస్తే ఆ మండల కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులంతా కూడా సమీక్షించి వాటన్నిటిని స్క్రూటినీ చేసి జిల్లా అధికారులకు పంపిస్తారు. జిల్లా అధికారులంతా కూడా స్క్రూటినీ చేసి కలెక్టర్ కార్య ఆధ్వర్యంలో ఆ స్క్రూటినీ చేసినటువంటి కార్యక్రమాన్ని అంతా కూడా వాటన్నిటినీ సక్రమంగా ఉన్నాయో చూసిన తర్వాత శాంక్షన్ చేసేటువంటి ప్రక్రియని చివరిగా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆ లిస్ట్ అంతా చూసి అప్రూవ్ చేసి అంతిమంగా ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ శాంక్షన్ లెటర్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి సంబంధించిన క్యాలెండర్ను కూడా ఇప్పుడే ప్రకటిస్తున్నాం. ఈ ప్రకటన, ఈ క్యాలెండర్ అంతా కూడా రాత్రి ముఖ్యమంత్రి గారు నన్ను, special chief secretary finance Ramakrishnarao గారిని, ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి వాళ్ళని, ఎస్సీ శాఖకు సంబంధించిన సెక్రటరీస్ని, బీసీ శాఖకు సంబంధించిన సెక్రటరీస్ని, ట్రైబల్ వెల్ఫేర్ సంబంధించిన సెక్రటరీస్ని, మైనార్టీ కార్పొరేషన్ సంబంధించిన శాఖకు సంబంధించిన సెక్రటరీస్ని అందరినీ పిలిచి దీని మీద నాలుగు గంటలు నాలుగు గంటలు రివ్యూ చేసిన తర్వాత సంపూర్ణంగా విధి విధానాలు క్రియేట్ చేసి ఈరోజు సాయంత్రం శాసనసభ ప్రాంగణంలో ఒక్కరోజు కూడా ఆలస్యం చేయకుండా దీన్ని లాంచ్ చేయాలని చెప్పడంతో ఈరోజు నాలుగు గంటలకి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. మిత్రులందరికీ నేను శాసనసభ్యులుగా మన దగ్గర మన మన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అనేక మందికి వారికి అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి వారి సమస్యలు విని మనమంతా ఇక్కడికి వచ్చాం. వారి సమస్యలన్నింటినీ పరిష్కారం చేయటం కోసం పెద్ద ఎత్తున దాదాపు ఒక ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరే విధంగా ఈ కార్యక్రమాన్ని జూన్ రెండో తారీఖు కల్లా మనం తీసుకున్నాం. అంటే దాదాపు ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గానికి ఐదు వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా అవకాశాలు పొందే విధంగా ఈ రూపకల్పన జరిగింది. అంటే ఒక్కొక్క మండలానికి యావరేజ్ శాసనసభ నియోజకవర్గానికి ఐదు మండలాలు ఉంటే ఒక్కొక్క మండలానికి ఒక వెయ్యి మంది నిరుద్యోగ యువతి యువకులకి మనం న్యాయం చేయగలిగేటువంటి పరిస్థితి మనకి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం మనందరికి కల్పించింది. కాబట్టి స్నేహితులందరికీ నేను చెప్తా ఉన్నాను, దీన్ని విరివిగా పెద్ద ఎత్తున ప్రజల సమక్షంలో తీసుకుని వెళ్ళి ఈ కార్యక్రమం చేయవలసిందిగా, ప్రజలు చేరువ కావాల్సిందిగా, వాళ్ళందరికీ అందించవలసిందిగా మీ అందరినీ కోరుతూ ఈ కార్యక్రమం నిత్యం ఈ ఆర్థిక శాఖ, ఈ సంక్షేమ శాఖలు, ముఖ్యమంత్రి గారు వీటిని నిత్యం మానిటర్ చేస్తూనే ఉంటాయి. దాంతోపాటు అవసరమైన మేరకు బ్యాంకింగ్ వ్యవస్థతో కూడా మానిటర్ చేసి ఎస్ఎల్బిసి మీటింగ్ పెట్టి వారితో కూడా ఒప్పించిన తర్వాత ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి ఇది అత్యంత విజయవంతమైనటువంటి కార్యక్రమం. రాజీవ్ యువ వికాసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత తలరాతని మార్చేటువంటి ఒక గొప్ప స్కీమ్ ఇది. ఈ స్కీమ్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకొని వెళ్ళవలసిందిగా మీ అందరు కోరుతూ ఇటువంటి మహత్తర కార్యక్రమం చేయటానికి అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి గారికి, మన నాయకత్వానికి అందరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. I wish you all the best. Thank you very much.
ధన్యవాదాలు సార్.